హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు పాలు పోతామని పోతుంటే ఇక్కడ మన కొంపల్లి చెరువు, కొత్తగడి చెరువు మధ్య, అంటే మధ్యలో ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు చూడండి ఎట్లా వారుతుంది, ఒకసారి చూపిస్తా, మంచిగా అనిపించింది. అందుకని చెప్పి వీడియో తీద్దామని తీస్తున్నానా. పాలు పోయడానికి పోతున్నా, ఎందుకో మంచిగా అనిపించింది ఈసారి, అంటే బాగా వారుతుంది, చూద్దామన్నట్టు తీస్తున్నా. ఒకసారి చూడండి అన్న ఎంత బాగుందో. సౌండ్ చూస్తుంది కదా ఎంత బ్యాక్ సైడ్ ఎట్లా, మీకు కొంచెం ముందరికి పోయి చూపిస్తా ఎంత బాగా అనిపిస్తుంది అంటే తెలుస్తుంది. అసలు నీళ్ళే రావనుకున్నాము దీంట్లో ఈసారి, కానీ మస్తు నీళ్ళు వచ్చినాయి. అసలు మొన్నటి వరకు ఏం అసలు అలుగు వారలేదు, ఏం లేదు, కానీ ఇప్పుడైతే అసలు ఘోరంగా వారుతుంది. ఒకసారి చూడండి అన్న ఎంత బాగా అనిపిస్తుందో మీకు చూపిస్తా. సౌండ్ చూడండి ఎట్లా వస్తుంది అసలు, అబ్బో ఘోరంగా అంటే ఘోరంగా పోతుంది. పెద్ద పెద్ద వాగులకు తీసుకుపోయే కన్నా చిన్న పిల్లలు ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. కానీ ఇది ఇలా చాలా ఘోరంగా ఉంది అన్న, ఇక చూడండి కొట్టుకుపోతారు, ఎంత స్పీడ్గా పోతున్నాయి నీళ్ళు. ఓయ్ బాప్రే, ఓయ్ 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 ఓయ్, చూస్తారు కదన్న ఎట్లా పోతుంది. పాలు పోయడానికి వచ్చిన పొద్దు పొద్దున స్లిప్ అవుతుంది మొత్తం. అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి అంత వస్తున్నాయి నీళ్ళు. ఓరి బాప్రే, స్లిప్ అయినాం అనుకున్నట్టే కథ. బయటకు పోదామండి. కొంపల్లి చెరువు అనేది.